అయ్యో ఒక్కరిని నమ్మినాము, ఇద్దరిని నమ్మినాము, మూడో వ్యక్తిని పోయి చూసి మోసపోయామని చెప్పి అన్నాడు. ఆయనకు ఒకటే చెప్పబోతా ఉన్నాను, ఇన్నాళ్ళు ఆయన కండ్లకి గంతలు కట్టుకున్నాడా? వేదిక మీద ఉండే పెద్దలకి, గౌరవనీయులైన ఎమ్మెల్యే పార్థన్నకి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క పెద్దవాళ్ళకి అందరికీ నా హృదయపూర్వక నమస్తే చెప్తున్నాను. ఈరోజు పొద్దున్న నుంచి మీ ఇంద్రానగర్లో నేను ఈరోజు పొద్దున పదిన్నర టైంలో వచ్చాను. ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క ఇంటికి తిరిగితే ప్రతి ఒక్కరు ఒక్కరైనా మాకు ఇది సమస్య లేదని చెప్పే లేదు. గతం గతంలో మీరు ఎన్ని ఇబ్బందులు పడినారో కాబట్టి నేను ఒకటే చెప్పు చెప్పాను మీకు, పొద్దున కొని చెప్తాను, ఇప్పుడు కొని చెప్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో గతంలో ఎలక్షన్ మూమెంట్ల లాగా ఉండవమ్మా, కాబట్టి ప్రతి ఒక్కరికి గమనించండి. ఆదోని అభివృద్ధి చేస్తానని చెప్పేసి వచ్చిన మన పార్థసారథి అన్నగారికి మనం అందరు ప్రతి ఒక్కరు సహకరించాలా. ఇన్ని రోజులు ఎవరో చెప్పిన మాటలు మీరు విన్నారు, నెక్స్ట్ అలా ఉండదు. అన్న ఏదైతే చెప్పాడో అది చేసి చూపిస్తే దానికి ఆదోనికి ఎమ్మెల్యేగా అయ్యాడు అన్న అని చెప్పేసి మీకు అందరూ చెప్పడం జరిగింది. ఇంకా ఒకటి, గతంలో మీరు మీ వార్డులలో వార్డు ఇన్ఛార్జీలు అయితేనేమి, కౌన్సిలర్లు అయితేనేమి, ఎవరైతేనేమి మీరు చెప్పినట్లు వాళ్ళు వినిండరు. కానీ మీ మీ బాధలు వినేదానికే మన ఆదోనికి వచ్చిన పార్థసారథి అన్న గారికి మన ప్రతి ఒక్క సమస్య అన్నకు చెప్తే ఖచ్చితంగా అన్న చేస్తాడని చెప్పేసి మనస్ఫూర్తిగా మీకు గురించి చెప్పాను, ఇప్పుడు గురించి చెప్తా ఉన్నాను సభ ముఖ్యంగా మీకు. కాబట్టి ఒకటే అర్థం చేసుకోండి, దయచేసి మీరు ఇన్నాళ్ళు చూసింది వేరు, ఇప్పుడు చూసేది వేరు. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నానమ్మా మీకు అందరికీ, మీకు ఏం సమస్య ఉంది అన్న ఈరోజు ఆదోనిని అభివృద్ధి చేయాలని చెప్పేసి ముందు భాగంగా వచ్చినాడు కాబట్టి మీరు ఖచ్చితంగా అన్నకి మనం ప్రతి ఒక్కరూ ముందడుగు ఉండి మనకు అన్నకి సపోర్ట్ చేద్దామండి. మనం మంచిలో మంచితనంలో మనం కూడా ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అలాగే నిన్న ఒక ప్రెస్ మీట్ ఇచ్చి అన్న గురించి చాలా ఒక ఆయన మాట్లాడిపోయాడు. అయ్యో ఒక్కరిని నమ్మినాము, ఇద్దరిని నమ్మినాము, మూడో వ్యక్తిని పోయి చూసి మోసపోయామని చెప్పి అన్నాడు. ఆయనకు ఒకటే చెప్పబోతా ఉన్నాను, ఇన్నాళ్ళు ఆయన కండ్లకి గంతలు కట్టుకున్నాడా? మా ఎమ్మెల్యే గురించి మాట్లాడేటప్పుడు వచ్చి మూడే నెలలైంది. గత పది ఇరవై సంవత్సరాలు ఉండి రాజకీయంలో ఉండి ఎమ్మెల్యేలుగా ఉండి వాళ్ళని నిందించిపోయినాడు ఆయన. ఆయన నోరేమో అప్పుడు పడిపోయిందేమో తెలియదు కానీ నాకు. ఆయనకు ఒకటే చెప్పబోతా ఉన్నాను నేను, దయచేసి ఒక ఎమ్మెల్యేని మాట్లాడేటప్పుడు వెనక ముందు చూసి మాట్లాడితే మీకు పద్ధతిగా ఉంటుంది.
అలాగే మీరు నోరు ఉందని చెప్పేసి ఎంతగా ఎంతెంతో మీరు నోరు వాడేసుకుంటే అనుకున్నారనుకో, మేము బీజేపీ కార్యకర్తలను ఊరుకో ఉండేదే లేదు. దయచేసి చెప్తా ఉన్నాను, ఏమిట్లో అయినా మిస్టేక్ ఉండొచ్చు, అన్న పార్థసారథి మిస్టేక్ లేదు. అందుకని మేము కూడా ఎవరో చెప్పారు నిన్న, మేము ఇంతకు ముందు వీడియో మీడియా ముఖ్యంగా చెప్పాము, పబ్లిక్ గా చెప్పాము, అన్న మేము ఏమి ఆశించా రాలేదు. అన్న కూడా మాకు అదే చెప్పాడు, అమ్మ మా మీరు ఏం ఆశించి రావద్దండి, మంచితనంగా ఉంటే రాండి అని చెప్పాడు. అదే పద్ధతిగా మేము పోయాము. ఈ రోజు ఎవడో ఒకరు నిందిస్తా ఉంటే ఎమ్మెల్యేని, ఇన్నాళ్ళు నువ్వు కండ్లకేం గంతలు కట్టుకున్నావా, లేకుంటే నువ్వు ఇన్నాళ్ళు నుండి ఏం చేసావు, నువ్వు వాళ్ళకి అడగలు మడగలు కొత్తినావా చెప్పు. ఈ రోజు అభివృద్ధి చేస్తానని చెప్పేసి ఒక వచ్చిన ఎమ్మెల్యేని నిందిస్తా ఉన్నావు, నీకు ఏం రైట్స్ నువ్వు అడుగుతా ఉన్నావు? దయచేసి చెప్తున్నాను, ఇప్పుడు అడిగినా ఇంకొకసారి మాట్లాడినావు అనుకో, వెనుక ముందు చూసి మాట్లాడు, లేదంటే మాత్రం ఇది మాత్రం చాలా మేము ఎక్కడి వరకైనా మాట్లాడే సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నాను నీకు.